Hello, hi, hello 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 hello, ఎలా ఉన్నారు? సో ఒకసారి మీకు చిన్న క్లిప్. ఓకే, ఎవరైనా ఉన్నారా? 8548 మంది అనుకుంటా మన సబ్స్క్రైబర్స్. సో ఉన్నారా ఎవరైనా? హలో, వాయిస్ వస్తుందా? వాయిస్ వస్తుందా? ఎలా వస్తుంది? Thank you, thank you for your like. Live ఇట్లనే వస్తుంది, ఇట్లనే వస్తుంది live. Okay, so hi, thank you. ఇద్దరు చూస్తున్నారు, ఒకరు లైక్ చేస్తారు. Thank you, thank you. So చూడండి, మనకైతే సో బండ్లు అయితే సేల్కున్నాయి, బ్రాండ్ న్యూ బండ్లు, కొత్త బండ్లు అయితే సేల్కున్నాయి. R15M అనమాట ఇది. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సో మన Raviprakash లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. సో మంచి కంటెంట్ అయితే మీకోసం వస్తుంది. చాలా కొత్త బండి చూసుకోవచ్చు. సో బండి అంతా చూపిస్తున్నాను మీకు క్లియర్గా నీట్గా మీకోసం అయితే. సో స్పెషల్ కంటెంట్ అనే అనుకోవచ్చు. చాలా నీట్గా మీకు క్లియర్గా మెల్లగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్ని. వావ్, ఏమన్నా ఉందా అసలు, అదిరిపోతుంది బండి. R15M భలే ఉంది. లైవ్ మంచిగా వస్తుందా మీకు? లైవ్ మంచిగా వస్తుందా? కామెంట్ పెట్టండి. Tatikala Madhukar, hi brother, thank you, thank you. So like చేస్తున్నారు అందరు కూడా లైక్ చేయండి ఖచ్చితంగా. ఓకే, సో మీకోసం అయితే స్పెషల్గా కంటెంట్ అయితే చేస్తా ఉన్నాను. సో లైవ్ నీట్గానే వస్తుందా? వాయిస్ వస్తుందా? ఓకేనా? సో R15M చూసుకోవచ్చు, బండి ఏ విధమైన కండిషన్లో ఉందో చూడండి. Hi crazy boy, FF lover అంట, ఫ్రీ ఫైర్ లవర్ అనుకుంటా <laughs> FF అంటే. Hi brother, R15M ఇది చూసుకోవచ్చు. ఓడోమీటర్ చూడొచ్చు, 2753, 2753, 2753 కిలోమీటర్లు ఖాళీ. ఎంత తక్కువ తిరిగిందో చూడండి ఇది. సో చూసుకోవచ్చు, ABS ఆన్లో ఉంది. అండ్ ఒక్కసారి దీన్ని స్టార్ట్ చేసి చూద్దాం, స్టార్ట్ అవుతుందా? గేర్లో ఉంది, న్యూట్రల్ చేయాలి.
సో టెస్ట్ రైడ్ కూడా చేస్తాను మీకోసం అయితే, కొంచెం టైం పడుతుంది. సో కొన్ని మైక్స్ అవి ఆర్డర్ పెట్టాను నేను. ఓ సో కొంచెం ఇక్కడ ట్రాఫిక్ ఉందన్నమాట బాగా. ఓకే, న్యూట్రల్ అయింది. స్టార్ట్ చేస్తాను మీకోసం. సో సాస్ బటన్ వా, భలే ఉంది కదా. Raviprakash ఛానల్లో పెట్టలే అన్న, పెట్టలే, వస్తుంది వస్తుంది, 2 డేస్లో వస్తుంది Raviprakash లైఫ్ స్టైల్ ఛానల్లో. మేబీ రేపు ఎడిట్ అవ్వచ్చు, ఎల్లుండి అప్లోడ్ అవ్వచ్చు Raviprakash ఛానల్లో అయితే. మీకు క్లియర్గా, కాకపోతే ఇక్కడ డీటెయిల్గా చెప్పాలన్న ఉద్దేశంతో ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. Rider Raviprakash ఛానల్ కూడా మీకోసం పుష్ చేస్తున్నాను. కొంచెం రైడింగ్ వీడియోస్ అవి ఇందులో తీసుకొని వస్తున్నాను. కొంచెం సబ్స్క్రైబ్ చేయించండి మీ ఫ్రెండ్స్తోనే. సో సపోర్ట్ చేస్తే ఇందులో కూడా సో మంచి కంటెంట్ ఇస్తారు. Raviprakash లైఫ్ స్టైల్ని ఎంత ప్రేమిస్తున్నారో ఇష్టపడుతున్నారో అంతకు మించిన కంటెంట్ అయితే Rider Raviprakash ఛానల్లో వస్తుంది. ఓకేనా? సో బండి చూడండి ఎంత బాగుందో, లైటింగ్ కానీ. సో మీకు క్లియర్గానే వస్తుందా వీడియో? సో లైక్ చేయండి బ్రదర్స్ అందరూ తప్పకుండా. సో ఇక్కడ చూస్తే జిక్సర్ ఉంది. ఇది కేవలం ఎంత తక్కువ తిరిగిందో చూసినారా, చాలా తక్కువ తిరిగింది. అండ్ ఇది కూడా మీరు నమ్మలేరు, నేను చూపిస్తాను మీకు ఎంత తక్కువ తిరిగిందో. సో ఇక్కడ చూడండి, బండి సూపర్గా ఉంది, చాలా బాగుంది, కొత్త బండి. జిక్సర్ SF అనమాట, 150 cc ఇది, 250 కాదు, 150 cc. Full HD అన్న, thank you crazy boy, thank you, thank you తమ్ముడు, thank you, thank you for your support. So బండి చూడండి చాలా బాగుంది, చాలా బాగుంది. సో ఇది మానిటర్ చేయలేదు ఛానల్, లేకుంటే 4Kలో వస్తుంది మీకు. షూట్ కూడా మీకు 4Kలోనే చేస్తున్నా, బట్ మీకు చూడండి. ఓకే, ఇది కూడా మీకు ఒకసారి స్టార్ట్ అవుతుందా? ఇది మీకు స్టాండ్ తీయాలి, స్టాండ్ తీసి చేయాలి, స్టాండ్ తీస్తేనే అవుతుంది. సో మీకు రీడింగ్ చూపిస్తా చూడండి, బండి ఎంత తిరిగింది. ఇది కొత్త బండి, చాలా కొత్త బండి. ఇదిగో 3717 కిలోమీటర్లు, 377 ఓడోమీటరు. ఓకే, అంత కొత్తది, అంత కొత్త బండి చూడండి. 3717 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. అంత కొత్త బండి చూడండి ఎంత బాగుందో బండి అయితే, సూపర్గా ఉంది.
సూపర్ ఉంది బండి, చాలా బాగుంది, చాలా బాగుంది బండి. అండ్ ఇదే కాదు, సింపుల్గా కొన్ని మీకు పల్సర్ స్కూటీస్ ఉన్నాయి చూపిస్తాను. తర్వాత మీకు ఎంటీస్ కూడా చూపిస్తా. చూడండి, పల్సర్ ఉంది, పల్సరు 150 cc ఇది పల్సరు, చూసుకోవచ్చు. సో బండ్లన్నీ కూడా కొత్త బండ్లు వస్తాయి మీకు శ్రీ సాయి మోటార్స్లో. 11,000 తిరిగింది, 11,000 మాత్రమే తిరిగింది. చూసినా చాలా తక్కువ తిరిగింది. చాలా బ్రాండ్ న్యూ వెహికల్స్ అయితే వస్తాయి మీకు శ్రీ సాయి మోటార్స్లో. సో నా రెడీయా? సో అన్న కూడా రెడీ వచ్చేసినాడు. సో సింపుల్గా చూపిస్తాను నేను మళ్ళీ మీకు స్కూటీస్. ఇది చూస్తే యాక్టివా, యాక్టివా బ్లూ కలర్లో ఉంది. తర్వాత యాక్సెస్, యాక్సెస్ చూడండి ఎంత బాగుంది కదా. B Raju, hi brother. So ఇక్కడ చూడండి, ఇది కూడా యాక్సెస్. మీకు 1,10,000, 1,20,000 ఉన్న స్కూటీస్ మీకు 70,000కి, 60,000కి, 80,000 లోపలనే, ఎంత కొత్త బండి అయినా కానీ మీకు 80,000 లోపలనే వచ్చేస్తుంది మీకు శ్రీ సాయి మోటార్స్లో. అట్లుంటాయి బండ్లు. సో ఏ బండి కావాలన్నా మీకు దొరుకుతుంది. అండ్ మీకు ఇక్కడ ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఫైనాన్స్ కూడా ఇస్తారు. అవెనీస్ చూడండి, కొత్తది అవెనీస్. స్ప్లెండర్లు కూడా ఉన్నాయి మీకు, స్ప్లెండర్లు కూడా ఉన్నాయి. అండ్ మీకు తక్కువ ధరలో కూడా వస్తూ ఉంటాయి స్ప్లెండర్లు. కొత్తగా ఉంటాయి బండ్లు, చాలా కొత్తగా ఉంటాయి. అండ్ మీకు తక్కువ ధరలో కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి, చాలా బాగుంటాయి మీకు. కొత్త కొత్త బండ్లు కూడా మీకు సేల్కి వస్తూ ఉంటాయి, చాలా బాగుంటాయి. మంచి కండిషన్లో ఉన్న బైక్స్ అయితే ఉంటాయి, చూసుకోండి. ఇవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. సో R15M చూడండి ఒకసారి, లైనప్ చూడండి ఒక్కసారి, లైనప్ ఎంత బాగుంది, ఎంత బాగుంది కదా. MT-15 చూడండి, MT-15 మీకు చూపించలేదు కదా, MT-15 చూడండి ఎంత బాగున్నాయో. సో ఇట్లా మీకు వీడియో చేసేటప్పుడే లైవ్ కూడా చేసి మీకు rider Raviprakash ఛానల్లో కూడా పోస్ట్ చేస్తా. అండ్ మీకు టెస్ట్ రైడ్ వీడియోస్ కూడా వస్తాయి. MT-15లు కొత్త కొత్త బండ్లు ఉన్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే, ఓకేనా. సో మనం ఇంకా వీడియో చేయాలి, లేట్ చేస్తే మళ్ళీ మెయిన్ ఛానల్లో వీడియో డిలే అయిపోతుంది అనమాట. సో MT R15 ఇది NSలు చూడండి, NS 200లు ఏమన్నా ఉన్నాయా? వైట్ కలర్లో చూస్తూ ఉంటారు కదా, వైట్ కలర్, వైట్ కలరు ఒకటి రెండు కాదు, మూడు మూడు నాలుగు నాలుగు బండ్లు ఇంకా రావాల్సిన ఆగిపోయినాయి చాలా బండ్లు. సో వేరే రకంగా ఉంటుంది అనుకున్నాం మేము, బట్ కాకపోతే కొంచెం డిలే అయినాయి బండ్లు అయితే. సో ఇంకా అద్దరిపోయే బండ్లు అయితే మీకు శ్రీ సాయి మోటార్స్లో ఉంటాయి, చూడండి అదనమాట. ఓకే, సో ఓకే గాయస్, ఇంకా వీడియో చేయాలి.
అదనమాట బండ్లు. ఇన్ని బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. సో వీడియో వచ్చేసి మీకోసం అయితే Raviprakash లైఫ్ స్టైల్ ఛానల్లో వచ్చేస్తుంది. రేపు మేబీ వీలైనంత వరకు రేపు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తా. బండ్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ముద్దు గుమ్మలాగా ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. అండ్ MT-15 కూడా చూడండి, చాలా కొత్త బండ్లు. సో జనరల్గా ఇట్లా చేస్తే కొంచెం ఇబ్బందే నాకు, కాకపోతే ఈ ఛానల్ కూడా లేపాలి కాబట్టి కొంచెం మీ ముందుకైతే తీసుకొని వస్తున్నాను. సో వాయిస్ వచ్చిందని అనుకుంటున్నాను అందరికీ, ఓకేనా? నచ్చిందా? నచ్చితే కంటెంట్ లైక్ చేయండి, ఓకేనా? ఇట్లాంటి వీడియోస్ అయితే ఇంకా తీసుకొని వస్తాను. మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Rider Raviprakash ఛానల్ కూడా మంచిగా సపోర్ట్ చేయండి. మీకోసం ఇంకా బెస్ట్ కంటెంట్ తీసుకొస్తా. యాస్టీ షోరూమ్ కండిషన్లో ఉన్నాయి బండ్లు అన్నీ కూడా షోరూమ్ కండిషన్లో ఉన్నాయి, తక్కువ ధరలో ఉన్నాయి. సో చూసుకోండి, ఓకే. నో ఎన్ఫీల్డా? ఎన్ఫీల్డ్ అన్న, నో ఎన్ఫీల్డ్ అంట, ఎన్ఫీల్డ్ అడుగుతున్నారు.
వస్తాయి, వస్తాయి.
వస్తాయి నెక్స్ట్ వీడియో మేబీ మేలీ.
హంటర్ కూడా 200 తిరిగిన కిలోమీటర్స్, 200 కిలోమీటర్స్ తిరిగిన బండి కూడా వస్తుంది.
ఈ 200 అంటే షోరూమ్ అండి. సో ఎన్ఫీల్డ్ కూడా వస్తాయి లైవ్. సో ఒకసారి హాయ్ చెప్పి వెళ్దురా
Hello friends, hi.
rider. So అన్న చెప్తున్నాడు అంటారు కూడా వస్తుంది,
హంటర్ వస్తాయి మీకు, రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్ వస్తాయి. ఇంకా మీకు ఇంకా వెహికల్స్ దీంట్లో ఉన్న వెహికల్స్ కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి.
సూపర్ బండ్లు అయితే వస్తాయి.
మేము కొన్ని వెహికల్స్ ఎంటీలు మొత్తం 8 వచ్చాయి, 4 వెహికల్స్ సర్వీసింగ్ వెళ్ళాయి.
ఇంకో మళ్ళీ ఒకసారి ఇంకో 10 డేస్లో అట్లా మళ్ళీ ఒక వీడియో వస్తుంది, 10-15 డేస్ లోపల, ఓకేనా?
మళ్ళీ ఇంకో వీడియో వస్తుంది.
వీలైతే ఇంకో తొందరగా కూడా రావచ్చు. స్టాక్ ఎప్పుడు కూడా కొత్త బండ్లు వస్తూ ఉంటాయి. అన్న మనకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నాడు. సో లైక్ చేసి ఫాలో చేయండి, ఓకే? సో ఓకేనా, బాయ్. మేము ఛానల్ కలుసుకుందాం, bye, thank you.
Video పెట్టేసి ఎంతమంది వచ్చింది?
Live close చేయండి, క్లోజ్ చేసి మాట్లాడు.